వీడలేని వీడుకోలు ఎలా చెప్పను, వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను. వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను. కలిసిమెలసి తిరిగాడిన స్నేహితులారా, కలిసిమెలసి తిరిగాడిన స్నేహితులారా, కలకాలం మన స్నేహం వర్ధిల్లగా. వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను. తల్లిదండ్రి తరువాత గురువులే దైవమని బడి అనేటి గుడిలోన మనమంతా కలుసుకొని, తల్లిదండ్రి తరువాత గురువులే దైవమని బడి అనేటి గుడిలోన మనమంతా కలుసుకొని, కష్ట సుఖము పంచుకొని కనువిందుగా మసలుకొని, కష్ట సుఖము పంచుకొని కనువిందుగా మసలుకొని, విద్యా బుద్ధుల నేర్చిన విద్యాలయ బంధానికి వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను.
అనంత ఆత్మవిశ్వాస యశోవిధులు, భవ్య సుచరిత ఆవులింటి వంశతిలకులు శ్రీ ఆవులింటి సుధాకర్ రెడ్డి గారు ఉమ్మడి పాలమూరు జిల్లా ఇటికాల మండలం నక్కలపల్లి గ్రామంలో 14-5-1964న శ్రీమతి వేగమ్మ, శ్రీ హనుమంతరెడ్డి దంపతుల.
మనసొచ్చిన మాటలతో మధురమైన పాటలతో కమ్మనైన భావాలతో కవ్వించు మాటలతో, మనసొచ్చిన మాటలతో మధురమైన పాటలతో కమ్మనైన భావాలతో కవ్వించు మాటలతో, స్వచ్ఛమైన బోధనతో అచ్చమైన నడవడితో, స్వచ్ఛమైన బోధనతో అచ్చమైన నడవడితో, పామరత్వ మొదలించిన పాఠశాల బంధానికి వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను. బాధ్యతలు భాగమవుతూ భారం తమపై మోస్తూ బాల్యమందే మన జీవిత భవిష్యత్తుకు బాట వేస్తూ, బాధ్యతలు భాగమవుతూ భారము తమపై మోస్తూ బాల్యమందే మన జీవిత భవిష్యత్తుకు బాట వేస్తూ, ఉత్తమంగా మెలగాలని ఉన్నతంగా ఎదగాలని, ఉత్తమంగా మెలగాలని ఉన్నతంగా ఎదగాలని ఉత్సాహము కలిగించిన ఉపాధ్యాయ బృందానికి వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను. ఏ హని ఓయి అని హరే హాయి ఓ అలో అని, ఏ భాషతో పిలుచుకున్న భావమంత ఒక్కటని. ఏ హని ఓయి హని హరే హాయి హలో అని, ఏ భాషతో పిలుచుకున్న భావమంత ఒక్కటని. చెలిమి కన్న మిక్కిలైన కలిమి జగతి లేదు అని, చెలిమి కన్న మిక్కిలైన కలిమి జగతి లేదు అని, కులమతాలు మరచిపోయి కూడిపోయే తత్వానికి వీడిపోని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను. కలసిమెలసి తిరిగాడిన స్నేహితులారా, కలసిమెలసి తిరిగాడిన స్నేహితులారా, కలకాలం మన స్నేహం వర్ధిల్లగా, వీడిపోని వీడలేని వీడుకోలు ఎలా చెప్పను, మదిలోన కలుగు లోటు ఎలా ఒప్పను, మదిలోన కలుగు లోటు ఎలా తెలుపను.